ఒరిస్సా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ గారు ఎంతో సౌమ్యులు, మృదు స్వభావి. ఆయన మొన్న జరిగిన ఎన్నికలలో 2 చోట్ల పోటీ చేశారు. ఒక చోట ఓటమి చవి చూడాల్సి వచ్చింది. ఆయన కంటాబంజీ నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని లక్ష్మణ్ బాగ్ చేతిలో ఓటమి చవి చూడటం జరిగింది. అయితే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయటానికి అసెంబ్లీలో ప్రవేశించిన సమయంలో ఆయన్ని ఎవరైతే ఓడించారో ఆ ఎమ్మెల్యే నమస్కారం చేయడంతో ఆయన వారిని పోల్చి, మీ చేతిలోనే కదా నేను ఓటమి చవి చూశానని ఆయన చెప్పడంతో సభలో ఉన్న నూతన ముఖ్యమంత్రి అలాగే మిగతా ఎమ్మెల్యేలు అందరూ కూడా చిరునవ్వులు చిందించడం జరిగింది. దీన్ని బట్టి మనకి నవీన్ పట్నాయక్ గారి యొక్క వ్యక్తిత్వము ఎంత గొప్పదో మనకు అర్థమవుతుంది. అదే రకమైన వ్యక్తిత్వము దేశంలో ఉన్న అందరూ రాజకీయ నాయకులకి ఉంటే గనక భారతదేశంలో రాజకీయాలు సరికొత్త పంతాలో వెళ్తాయనడంలో సందేహం లేదు.